రైతులను రైస్ మిల్లర్లు, దళారులు, అధికారులు ఎవరైనా ఇబ్బందులకు గురిచేస్తే సహించేది లేదని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి హెచ్చరించారు. నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం గొలగమూడిలో ధాన్యం కొనుగోలు ప్రక్రియను స్థానిక నాయకులతో కలిసి ఎమ్మెల్యే పరిశీలించారు. రైతులతో మాట్లాడి పలు విషయాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సోమిరెడ్డి మాట్లాడుతూ రైతులు కష్టపడి పండించిన ధాన్యాన్ని దళారులకు తక్కువ ధరలకు అమ్ముకోవాల్సిన అవసరం లేదన్నారు. ప్రభుత్వం నిర్ణయించిన మద్దతు ధర పంతొమ్మిది వేల ఏడు వందల యాభై రూపాయలకు రైతు అమ్ముకొని లాభపడాలన్నదే ప్రభుత్వ ధ్యేయమన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ కల్పన, ఏవో హరికరుణాకర్ రెడ్డి, రాధాకృష్ణనాయుడు, నాగార్జునరెడ్డి, దామోదర్, పార్థసారథి నాయుడు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పంటలు బాగా పండాయి ఒకటి. రెండు ఏంటంటే మూడు వెరైటీలు, ఒకటి are and are, రెండు కేఎన్ఎం, మూడు బీపీటీ. Are and ఆర్కి సమస్య లేదు, కేఎన్ఎం కూడా బెటర్ ప్రైస్, ఇంచుమించు ఎంఎస్పి రేటు, మద్దతు ధర రేటు వస్తుందని అనుకున్నాము. అది కూడా నిన్న మొన్న తగ్గింది, బీపీటీ తగ్గింది. కొంతమంది మేమేం చెప్తున్నాము, మీరు మొత్తం రైస్ మిల్స్కి ట్యాగ్ చేసేసినాం ఆ ప్రాంతాలకి, ఏ రైస్ మిల్స్ కానీ. సపోజ్ ఇక్కడ వెంకటాచలం చోటుపాలెం పిఎస్సిస్కి ఇన్ఫార్మ్ చేసేస్తే, విఏఏ విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్కి చెప్పేసేస్తే ఆ షెడ్యూల్ తీసేసుకుని చోటుపాలెం చెప్పేస్తే ఏ రైస్ మిల్కి తోలాలో చెప్పేస్తున్నారు. గోతాలు పంపించేసాం, గన్నీ బ్యాగ్స్ ఎకరాకి ఎనభై ఐదు బస్తాలు పంపించమన్నాం, పంపించారు. One is to one rice మిల్స్కి guarantee, bank guarantee ఇచ్చిన దానికి వన్ is to one ఉంటే నేను కలెక్టర్తో మాట్లాడి కొంచెం లిబరలైజ్ చేయబోయా, వన్ is to two చెయ్యి, మనకి రైతుల దగ్గర ఎక్కువ ధాన్యం కొనేదానికి అవకాశం ఉంటుందని చెప్పి చెప్పాం. రైస్ మిల్స్ ఎక్కడైనా సరే బ్యాంక్ గ్యారంటీ లేకపోతే జాయింట్ కలెక్టరు సీరియస్ యాక్షన్ తీసుకోమన్నాం, దాంట్లో రాజీ పడే ప్రసక్తిలే. నేను ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎంఎస్పి గ్రేడ్ ఏ పంతొమ్మిది వేల ఏడు వందల యాభై రూపాయలు పుట్టికిస్తున్నాం, ట్వంటీ ఫోర్ అవర్స్లో డబ్బులు వేస్తున్నాం. మధ్యలో ఎందుకు పదిహేడు వేలకి పద్దెనిమిది వేలకి అమ్ముకుంటున్నారు? తేమ శాతం పదిహేడు శాతం ఉంటే ఒక్క గింజ ఇప్పుడు ఇక్కడ పదిహేడు శాతం ఆరబెట్టారు, కరెక్ట్గా ఎనిమిది వందల యాభై కేజీలు పుట్టి
ఒక్కరోజు ఆరితే సరిపోతుంది. ఒక్కరోజు.
ఒక్కరోజు ఆరితే మీరు ఆరబెట్టుకోలేకపోయినారు. ఆ శాతం పదిహేడు శాతం పైన ఒక శాతం ఉంటే క్వింటాల్కి కేజీ లెక్కన ఈమన్నాం అంటే పుట్టికి ఎనిమిదిన్నర కేజీ, రెండు శాతం ఉంటే పదిహేడు కేజీలు ఎక్స్ట్రా అయ్యింది. ఎనిమిది వందల యాభై కేజీలకి సపోజ్ ఇరవై శాతం వచ్చింది, మూడు శాతం ఎక్స్ట్రా, ఇరవై ఐదు కేజీలు ఎక్స్ట్రా పుట్టికి ఎనిమిది వందల యాభై ప్లస్ ఇరవై ఐదు కేజీలు ఎనిమిది వందల డెబ్బై ఐదు కేజీలు ఏంటి? ఎందుకు తొమ్మిది వందల ముప్పైలు తొమ్మిది వందల యాభైలు ఇస్తున్నారు?
బ్రోకర్లు మీరు కావాలంటే బతకండి, కానీ రైతుల్ని ఇబ్బంది పెట్టబాకండి. మేము మద్దతు ధర మేము ఇచ్చేటప్పుడు ఎందుకు పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, కొన్ని దగ్గరలో పదహారు వేల ఐదు వందలు ఎందుకు అమ్మాలంటున్నా నేను. మేము ఇప్పుడు నాదెండ్ల మనోహర్ గారు టెలికాన్ఫరెన్స్ పెట్టినాడు, ఆ రోజే చెప్పాను నేను, మనం టార్గెట్ ఎంత బీపీటీ are KNM వస్తే అంటే are and are బయట మార్కెట్లో రేటు ఉంది అమ్ముకుంటున్నారు, వస్తే అంత ప్రొక్యూర్ చేయాల్సిందేనన్నాం. ట్వంటీ ఫోర్ అవర్స్లో డబ్బులు ఇస్తున్నాం. మధ్యలో ఎందుకు భయపడి కొంతమంది ఏంటంటే అటు అమ్మేసుకునేది, ఇది కరెక్ట్ కాదు. నేను చెప్తున్నాను, ఎవరైనా సరే రైతులను ఇబ్బంది కలిగిస్తే వాళ్ళు రైస్ మిల్లర్స్ అయినా, దళారులైనా, మా అధికారులైనా ఎవరైనా సరే స్పేర్ చేసే ప్రసక్తిలే. అరే ఆరు కాలాలు కష్టపడి మీరు పండించి మీరు ఇప్పుడు ఓపిక లేకుండా ఎట్టంటే ఎట్ట అమ్మేసుకుంటే ఎట్టా? ఆ ప్రొసీజర్ కూడా తగ్గించమన్నాము. రైతులు, రైతు భార్య, ఎవరో ఒకరు ఫోటోలు, ఇవన్నీ లెంగ్తీ ప్రాసెస్ తగ్గించమన్నాము. గన్నీ బ్యాగ్స్ ఐదు లక్షలు మొన్న తెప్పించాడు కలెక్టర్ గారు. జేసీ గారు కూడా కష్టపడుతున్నారు. కలెక్టరు, జేసీ, కమిషనర్ విజయవాడలో మీటింగులు రెండు సార్లు పెట్టుకున్నాము. ఒకసారి మన ఇంట్లో పెట్టుకున్నాం, ఒకసారి నాదెండ్ల మనోహర్ గారితో అసెంబ్లీలో పెట్టుకున్నాం. ఇద్దరు మంత్రులు, మన నెల్లూరు జిల్లా మంత్రులు, ఎమ్మెల్యేలు అందరం అటెండ్ అయినాం. దయచేసి దయచేసి ఎవరు కూడా ఆ రోజు కోవూరు ఎమ్మెల్యే, కావలి ఎమ్మెల్యే, ఉదయగిరి ఎమ్మెల్యే అందరం కూర్చున్నాము మంత్రులతో పాటు. తగ్గించి అమ్ముకోవద్దు. మీకు ఒక మాట నేను చెప్తుండా, ఎవరైనా సరే రైతు ఇబ్బంది వస్తే సర్వేపల్లిలో మన ఆఫీస్కి ఫోన్ చేయండి, నాకు ఫోన్ చేయండి, ఎనీ టైం రాత్రి పది గంటల వరకు ఫోన్ చేయండి. మీరు వడ్లు అమ్ముకోలేకపోతున్నాం అనే పరిస్థితి వస్తే మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెడుతుంటే మాకు ఫోన్ చేయండి. దయచేసి రైతులు ఇంత కష్టపడి మీరు మంచి రేటుకు అమ్ముకోవాలా, మీరు బాగుండాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
Hi Nellore, please subscribe to N three T V.
N L hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.